అసలు ఈయన గుడికి వస్తే ఏమనుకుంటున్నాను, అసలు ఆయన దిగుబడి మొత్తం
సూర్య గారు రండి. ఒక పెడతాను ఒక్క నిమిషం. అలాగే అలాగే. అవునా?
ఫారెస్ట్ వల్ల ఇంఫర్మేషన్ లేదు. వాళ్ళు అది
రండి.
పంట నష్టాలు వచ్చినాయి.
పందుల వల్ల వరికి నష్టమా, మొక్కజొన్నకు నష్టమా?
హలో, ఒక్క నిమిషం
మొక్కజొన్నకే నష్టం ఎక్కువ.
వరికి రాదు కదా.
సార్ వస్తారు.
వరికి ఉండదు సార్ పెద్దగా. అది తెగులు వల్ల వస్తుంది కానీ సార్, మామూలుగా ఈ పందుల వల్ల పెద్దగా ఉండదు సార్.
సార్
మొక్కజొన్న ఎక్కువ పాడు సార్.
హలో సార్.
మొక్కజొన్న వేస్తారు, మినుములు కూడా వేస్తారు సార్. ఫస్ట్ క్రాప్ మొక్కజొన్న వేస్తారు, సెకండ్ మినుములు వేస్తారు.
కంపల్సరీగా better to have two crops. మళ్ళీ తిరిగి స్వామి చేతికి చేతికి.
అది మన సిద్ధాపురము, అది రబీకి సార్ ఇచ్చేది. మొక్కజొన్న అంతా వర్షానికి వేస్తారు.
నాకు అర్థమైంది. ఒక పంట మీరు
Sir, we are at 200 TMC today, sir. NS 215, sir. And 3 feet below the FRL we are having, sir. We are drawing from Pothireddypadu around 20,000 for Telugu Ganga and GNSS canals, sir. And these are the photos of at full opening, sir. 10 gates opening views, sir. This is the upstream side of barge of the spillway, sir.
మీ ఎంతవరకు రాయలసీమ రిజర్వాయర్స్కి ఎంతవరకు వాటర్ లిఫ్ట్ చేస్తున్నారు మనం? Flood water.
Flood water sir.
Quantity
Last టైంకి మనము
2 part
అప్పుడు కాదు నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు ఎక్కువ వాటర్ వస్తుంది కాబట్టి ఇది కూడా ఫుల్ అవుతుంది. ఏది Nagarjuna Sagar? What is the inflow now?
1,60,000.
1,60,70,000 వస్తుంది.
Yes, sir.
What is the prediction?
Prediction అంటే ఇప్పుడు
ఈ వాటర్ ఇదే వరకు
ఒక వన్ వీక్ వరకు తగ్గుతుంది సార్, తర్వాత పెరుగుతుంది సార్.
ఇప్పుడు ఇది ఎంతవరకు ప్రిడిక్షన్ ఉంది, ఎంత వస్తుంది?
1,67,000 నుంచి మనకి 130 వరకు ఫాల్ ఉంది సార్.
వన్ వీక్ ఇచ్చారు సార్.
వన్ వీక్ ఇచ్చాడు సార్. ఆఫ్టర్ వన్ వీక్ మళ్ళీ అగైన్ రైజ్ అవుతుందని.
రైజ్.
అది వచ్చినప్పుడు అక్కడ ఎంత ఉంది గ్యాప్?
150 ఉంది సార్ గ్యాప్
నాగార్జున సాగర్ 150, కిందన పులిచింతల 20,
20 ఉంది, 20, 25 ఉందండి గ్యాప్.
175 ఉంది.
అవును సార్.
175 ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా 10 డేస్ అయితే ఫుల్ అయిపోతుంది.
అంటే ఈలోపు యూటిలైజేషన్ కూడా కొంత ఉంది సార్. పోతిరెడ్డిపాడు కొంత యూటిలైజేషన్ చేస్తాం.
నేను అందుకే కాదు కాదు, ఇది డైవర్ట్ చేస్తే తప్ప రేపు వచ్చినప్పుడు వాటర్ అక్కడికి వెళ్ళిపోతే ఈ ట్యాంక్స్ అని నాకు ఫుల్ అవుతాయా లేదా?
అవును,
All reservoirs in Rayalaseema including Somasila.
Okay అండి, ఓకే.
దానికి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఈ వాటర్ డైవర్ట్ చేసి పంపించాలి. ఆల్ పంప్స్ కూడా ఆన్ చేసి
ఈ లోపలే మన పోతిరెడ్డిపాడు ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ హెచ్ఎన్ఎస్ఎస్ అన్నీ
ఈవెన్ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ, పోతిరెడ్డిపాడు కానీ, ప్లస్ ముచ్చుమర్రి కానీ, ఆల్ అన్నీ కూడా ఆన్ చేసి ఎక్కడికక్కడ ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉందో చూసుకొని మీరు పుష్ చేస్తే ఆల్ రిజర్వాయర్స్ లాస్ట్ టైం కంటే ఒక 20% ఇంకా 10-15% ఎక్కువ పెరగాలి. రైనీ సీజన్లో వాడుకోవాలి. That is the mandate.
అక్కడ కూడా మనం ప్రకాశం బ్యారేజ్ కూడా అవి కూడా స్పీడప్ చేసాం సార్. మీరు మొన్న చెప్పినట్టుగా ఖరీఫ్ కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేయించామండి అవి కూడా.
అదే అది కూడా అన్నిటి కూడా చేయాలి. వీళ్ళకి కూడా మీరు నా లెక్క ప్రకారం వీళ్ళకి కూడా ఇచ్చేయచ్చు మీరు.
Right canal Nagarjuna Sagar.
Right Nagar Sagar right to left రెండు వాళ్ళని తీసుకుని మనం కూడా తీసుకుంటాం. ఫ్లడ్లో వెళ్ళిపోవాలి ఇవన్నీ.
అవును సార్.
హర ఓం శాంతం
శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుభేదం దక్షభాగే వహంతం నాగం పాశం చ కంఠాం ప్రళయప్రభం సాంకుశం వామభాగే నానాలంకారదీప్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి.
రాము
భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామినే నమః.
మల్లికార్జున మహాస్వామినే నమః. నారికేళఫల మహానైవేద్యం నివేదయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అంటే ఎంపీ గారు
చంద్రమావాన్ పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పని
సేవంతికాపకుల
పదజంబకపాటలాబ్జైః జాతకరవీరసాల పుష్పైః బిల్వ ప్రవాళ సుమేతలి త్వాం పూజయామి జగదీశ్వర
పున్నాగజాతికరవీర రసాల పుష్పైః బిల్వ ప్రవాళ సజమేతల మాలికాభిः
జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేస్ అందరు రమన్.
మే ప్రసీద.
ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం
ఫరూక్ అందరూ ఆల్ ఎమ్మెల్యేస్.
భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్.
ధియో యో న ప్రచోదయాత్ సర్వస్వస్తిన ప్రతిష్టామి అమృతమస్తు అమృతోపస్తరణమసి.
పుంజామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం శ్రీ మల్లికార్జున మహాస్వామినే నమః.
శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి అవసరార్థం నైవేద్యం నివేదయామి.
నారికేళ ఫలమానివేదం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ
ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ,
నేను కొట్టినా.
స్వాహ, స్వాహ బ్రహ్మణే
ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
కొబ్బరికాయలు ఉన్నాయా? రండి జనార్దన్
స్వాహ.
మధ్యే మధ్యే పాణిం సమర్పయామి, హస్తో
ఉన్నాయరా?
సమర్పయామి.
ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి,
రా ఎమ్మెల్యే గారు,
ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఇంకెవరున్నారు ఎమ్మెల్యేస్ కూడా రండి.
తెలంగాణ ఎమ్మెల్యే రండి రండి రండి, మీరు రండి.
బ్రదర్
తెలంగాణ వంశీ అచ్చంపేట ఎమ్మెల్యే మీరు వచ్చి
బాగున్నావా? జాయా border border border. I know I know I know I know
మీ అభిమాని సార్ని కలిసాలంటాడు అంతే. ఇప్పుడు
నన్ను I know great experience.
Vamsi
Rama కొబ్బరికాయ కొట్టు.
వంశీ నువ్వు కొట్టు, నువ్వు కొట్టే. డాక్టర్ కూడా వంశీ, మీరంటే పిచ్చి అభిమానం.
అవును,
సార్ వస్తే ఖచ్చితంగా చెప్పాలన్నా నేను వచ్చి కలిసిపోతా అంటాడు.
అందరం కలిసే పని చేసాం కదా మన. రమ్మ కొట్టారు
నేను కొట్టినా.
అందరూ అయిపోయారా?
హిరణ్యపాత్రం మధో నిరాజనం దర్శయామి. నిరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర మహాదేవ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
This side రండి.
కొంచెం వెనక్కి పెట్టుకో.
యా ఫలనీర్యాఫల మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే
క్షీరసముద్రాజనయాం శ్రీరంగధామేశ్వరీం దాసే భూత సమస్త దేవనితాం లోకైకదీపాంకురాం
శ్రీమన్మందకటాక్ష
త్వాం త్రైలోక్యకుటుంబినీం దరిద్రాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ
సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ
చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశో ముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం
వరాంకుశోపాశమ ప్రీతిముద్రాం
వచ్చే చేసావా?
భజేహమంబాం జగదీశ్వరీం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
టచ్ చేసావా?
యోపాం పుష్పం వేద పుష్పవాన్
ఏంది అందరికీ
పూలే.
ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమావాపాం పుష్పవాన్
అందరికీ ఇవ్వండి.
అన్నా, గాలి ఎక్కువ ఉంది స్వామి,
గాలి ఎక్కువ ఉంది,
ఒక్కటి ఒక్క నిమిషం
ఇంకా అట్లా పట్టుకో చాలు, పట్టుకోండి చాలు చాలు.
రండి రండి. కొంచెం కర్పూరం ఎక్కువ పెట్టకూడదు.
సార్, అది పెడుతున్నా సార్, ఒక్క నిమిషం.
గాలి ఎక్కువైంది సార్.
వేయండి, పట్టుకోండి.
సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. విమాయ సలిలాని దక్షతే కపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్నో. జై బలో గంగా మాతా కీ జై. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి కీ జై. శ్రీ భ్రమరాంబా మాతా కీ జై. శ్రీ అన్నపూర్ణ మాతా కీ జై. జై నమ పార్వతీపతే శివ హర హర మహాదేవ.
ఇటువైపు గేట్స్ తమ అనుగ్రహం నెరవేరాలి.
అందుకే మొక్కున్నా,
నెరవేరుతుంది, బలంగా నెరవేరుతుంది సార్. మన లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా.
సంకల్పం గట్టిగా సంకల్పం చేసాం.
వదలండి వదలండి వదలండి.
రెయిన్బో ఫామ్ అయింది. రెయిన్బో ఫామ్ అయింది. VIBGYOR colour,
Nature nature.
VIBGYOR form అయింది. 7 కలర్స్. చూసావా? రెయిన్బో ఫామ్ అయింది. విబ్జిఆర్
ఈ ఎండ ఇది ఆపోజిట్ సార్.
రైతులందరూ వెయిటింగ్ సార్, ఎప్పుడెప్పుడు నీళ్ళు వదులుతారు.
మనకు అక్కడ వచ్చినాయిలే, ఇవి కిందికి పోతాయి, మనకి ఇవి రావు.
అదో తృప్తి వచ్చినా రాకపోయినా.
క్యాచ్ చేస్తాడా?
అన్నీ ఫిలప్ చేయమని అన్నాం కదా.
వీడియో
అక్కడ ఒకసారి అదే నడుద్దామా?
6 గేట్ అండి, ఇది 11 అండి. ఇది అక్కడ 6, 7, 8 అండి.
అదే
ఒకసారి వెళ్దాం సార్. అది
ఎన్ని ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు 6, 7, 8, 11 అండి. అంటే ప్రోటోకాల్ ప్రకారం ముందు 6 ఓపెన్ చేస్తారు సార్ సెంట్రల్ గేట్లు. ఎందుకంటే ముందు 6, 7 ఓపెన్ చేశాక ఇప్పుడు 11,
3 ఓపెన్ చేశారా?
6, 7, 8, 11 అండి, 4 అండి, 4 గేట్లు.
4. ఎంత డిశ్చార్జ్ అవుతాయి వాటర్?
అంటే మన ఇంట్లోని బట్టి, అంటే ప్రస్తుతం అయితే కొంచెం తక్కువ తీసుకుంటున్నారండి. ఒక 40 అట్లా తీసుకుంటా ఉన్నారు, 40,000 క్యూసెక్. తర్వాత పొజిషన్ బట్టి, అంటే ఇంకా మనకి ఇక్కడ పొజిషన్ కూడా ఉందండి, ఇంకా
ఇంకా 10 ఉంది కదా, 10 10 దాకా ఉంది, 15 దాకా ఉంది.
20 దాకా ఉందండి. మార్నింగ్ 193 అండి.
అంటే మనకేంటంటే ఈ నీళ్లు రాయలసీమలో రిజర్వాయర్స్ అని లాస్ట్ టైం కంటే ఇప్పుడు మీకు అక్కడ కండలేరు, సోమశిల వాళ్ళు క్రాప్ ఉంది, దానికి ఒక 30-40 TMC నీళ్లు కావాలి.
అవును అవును అవునండి, అవసరం
అవి సముద్రంలోకి.
ఇది లేదండి. అటు వెళ్దాం అండి, అటు వెళ్దాం. 8 అండి, 8.
ఇదంతా కూడా లాస్ట్ టైం కృష్ణా వాటరే సార్. ఇప్పుడు సోమశిల దగ్గర కండలేరు ఉన్నది, ఇప్పుడున్న ప్రజెంట్ స్టోరేజ్ వాటర్ ఉన్నది కూడా అప్పుడు కృష్ణా వాటర్ అండి అదంతా.
అంటే నాకేంటంటే ఎట్టి పరిస్థితిలో మీరు ఈసారి ట్రయల్స్ డిఫరెంట్గా ఉండాలి.
సార్ వన్ మంత్ బిఫోర్ కూడా అయింది సార్ లాస్ట్ టైం.
పంటలు 1 మంత్ బిఫోర్ ఏమన్నా మిమ్మల్ని
అవునండి,
రెయిన్ వాటర్తోని ఈ క్రాప్ వచ్చేసి మళ్ళీ రిజర్వాయర్స్ కళకళలాడాల.
అవును సార్.
నెక్స్ట్ రబీ అంతా only you are going to give dry.
sir ఇక్కడ ఓపెన్ అయింది.
6 6 ఆరు దగ్గర
చెప్పండి.
అదే 5 minutes పడుతుంది.
నమస్కారం.
సార్ మాకు ఇది సార్, ఇది ఒకటి శ్రీశైలంలో ఒక బోర్డు మెంబర్ కావాలి సార్.
ఏంటి?
ఒకటి మధ్యమడుగు మాచర్ల మధ్యమడుగు మధ్య బ్రిడ్జ్ సార్. ఇది మీరు కొంచెం రికమెండ్ చేస్తూ ఉంటారు sir. Inter state connecting bridge sir అది. ఎప్పటి నుంచో ఈ పబ్లిక్ అటువైపు మాచర్లకు మాకు దగ్గర సార్. ఆ బ్రిడ్జ్ కనెక్టింగ్ చేస్తే ఈజీగా అయింది సార్.
ఎక్కడి నుంచి?
అటు Madhyamadugu village sir, last village. అక్కడ మాచర్ల ఉంటుంది సార్. రెండు మాచర్ల బోర్డు ఉంది సార్.
మాచర్లకి. మీ అచ్చంపేట రాబోతుంది ఇప్పుడు, మాచర్ల రాబోతుందా?
మాచర్ల దగ్గర సార్. బ్రిడ్జ్ చేస్తే మాకు ఆల్మోస్ట్ 35-40 కిలోమీటర్స్ సార్.
ఒక కాదు, ఒకప్పుడు దేవరకొండ ఉండేది, ఇప్పుడు డీలిమిటేషన్లో ఇది వస్తుంది. ఇప్పుడు మనకి అచ్చంపేట అనేది అటు పోతాం.
ఇది ఇంతకుముందు కూడా అచ్చంపేట సార్. ఎవరుకుంటే మన నాగార్జున సాగర్ అటు పోతుంది. ఈ రెండు కొంచెం మీరు దయచేసి రికమెండ్ చేస్తే చిన్న ఒక పులి బొమ్మ తెచ్చినాం సార్.
ఓకే అమ్మా, చేద్దాం. ఓకే అమ్మా.
మేమంతా మీ ఫ్యాన్లో సార్.
అవును, అందరూ కలిసే ఉన్నాం కదా.
సార్ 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 ఇక్కడ మా రాజశేఖర రెడ్డి అన్న మేము ఇద్దరం కలిసే ఉంటాం సార్, బ్రదర్స్ లాగానే Sir.
భవిష్యత్తులో కూడా that is good. నేను I'm very happy. ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకు వెళ్ళాలి.
అవును సార్, అవును సార్.
పని
మాకు బోర్డు మెంబర్ అయితే ఒకటి ఇస్తే ఇదంతా మా ఏరియాలో అక్కడ ఒకటి సార్.
నేను ఇమ్మండి, పక్కన ఉన్నారు కాబట్టి ఇమ్మంట చెప్తాను.
బోర్డు మెంబర్ అడగడానికి వచ్చావా కూడా?
కానీ మా తెలంగాణకి ఇచ్చినట్టు సార్, ఎందుకంటే అందరు ఇక్కడ నుంచి వస్తారు. ఇక్కడ ఒక బోర్డు వాళ్ళ ఏదో కొద్దిగా ఇది అంటే దర్శనం చేయించడం ఇదంతా.
యా యా ఉంటాయి కదా, ఉంటాయి కదా. ఇప్పుడు మీకు ఈ టెంపుల్ మీకు ఏదైనా వస్తుందా?
ఏది సార్?
జోగులాంబ
జోగులాంబ మాకు రాదు సార్, అది అలంపూర్ సార్.
అలంపూర్కి వెళ్ళిపోతుందా?
మాకు మధ్యమానికి ఆంజనేయ స్వామి టెంపుల్,
కర్నూలు దగ్గర.
అది హోమేశ్వర టెంపుల్.
ఉమామహేశ్వర టెంపుల్ సార్. ఉమామహేశ్వర సార్. మా వాళ్ళందరూ కూడా ఫోటో
ఏ రా రా రా, బాగున్నారా?
ఆ ఫోటో తీసుకో. చిన్నగా చిన్నగా చిన్నగా
రండి మా, ఈ పక్క పక్క రండి
రండి రండి మనోళ్ళు రండి.
నిదానం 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 నిదానం, లోపల రావద్దు, బయట ఉండు, బయట ఉండు, బయట ఉండు.
రండి రండి. Thank you అమ్మా, thank you,
నేను వచ్చా.
thank you అమ్మా. గుడ్, నేను చూసుకుంటాను. నమస్కారం.
రాజేందర్ అని ఇంతకుముందు TDP లో ఉండే సార్, తెలుగు యువత అధికార ప్రతినిధి ఉండే.
తెలుగు యువత అధికార ప్రతినిధి, స్టేట్ అధికార ప్రతినిధి
తెలుసు నాకు.
మీరు కూడా ఇంతకుముందు
సార్, మీకు తెలుసు చాలా మాట్లాడినా.
బాగున్నారా?
ఇప్పుడు లైబ్రరీ చైర్మన్ సార్, నాగర్కర్నూలు జిల్లా Library chairman.
library chairman.
Okay, good.
మీకు మానాడు కూడా మీ ముందు మాట్లాడినా, రెండు సార్లు స్పీచ్ మాట్లాడినా.
అవును, నాకు జ్ఞాపకం ఉంది, జ్ఞాపకం ఉంది,
అచ్చబడి వచ్చారు, మీకు welcome చెప్పారు.
జ్ఞాపకం ఉంది అన్నీ. Thank you.
Telangana అంతా మీ అభిమానులు, మీ ఫాలోవర్స్ చాలా మంది సార్.
మనం ప్రజల కోసం చాలా చేసి ఇంకా చేయాలి, కలిసి చేయాలి.
సార్ సార్
తెలుగు వాళ్ళు ఎక్కడ బాగుండాలి. చేద్దాం
మీ డెవలప్మెంట్ ఇంకా అక్కడ ఉన్నాయి సార్, కన్నవాళ్ళు ఉన్నాయి.
చేద్దాం.
Thank you sir.
Ganga Parvati Bhramaramba సమేత మల్లికార్జున స్వామి దేవతా వరప్రసాద సిద్ధిరస్తు.
Thank you అమ్మా.
ఇంజనీర్లు తమతో ఒక ఫోటో తీసుకుంటారు.
రమణ
ఇంజనీర్లు రండి. మీ వాళ్ళు ఇంకెవరున్నారు? మీరు పెట్టుకో. రామచంద్రమూర్తి
రండి. ఇంజనీర్స్ అంతా ఈ పక్క వస్తారా, ఈ పక్క వస్తారా?
ఈ పక్క బాగుంటుంది సార్.
ఇటు రండి.
ఇంజనీర్లు రండి.
ఎస్సీ అండి.
ఈఎన్సీ గారు
ఇంజనీర్స్, ఈఎన్సి సాయి ప్రసాద్
సాయి ప్రసాద్
లేడా?
సెక్రటరీ గారు. నువ్వు జరుగు. ఓన్లీ డిపార్ట్మెంట్, ఓన్లీ డిపార్ట్మెంట్. నువ్వు జరుగు, జరగమంటే జరగాల.
మీరు ఈ పక్క రండి, కొందరు ఆ పక్క రండి. అది వస్తుందా?
బాబు అమ్మా, ఓన్లీ డిపార్ట్మెంట్.
మీరు ఇద్దరు రండి.
రైతులు
ఎమ్మెల్యే, ఎంపీ, కలెక్టర్. ఓకే, రైతులు రమ్మనండి.
మీరు పదండి.
Good historical work it out.
ఉంటా ఉంటా. ఇక్కడ కొంత
Thank you అండి, thank you, thank you అయ్యా.
ఉండండి మహిళ, మీరు నువ్వు ఇక్కడ నాకు ఇవ్వండి సార్.
రండి మా మహిళలు ఉండండి. ఉన్నారు కదా, రండి.
అమ్మా రా, అఖిల వచ్చేయి, పర్లేదు రా.
ఎంపీ గారు రమ్మనండి, రండి. టైం టైం
మారిపోతూ ఉంటుంది నీకు క్లైమేట్.
బాగా
4 కల్లా.
బిఫోర్ 4 స్టార్ట్ చేయాలి.